రైతులు ఆ, కుప్పలు పోసి చాలా రోజులు గడుస్తుంది. అయినా కానీ వీటి కొనుగోలు అనేది తొందరగా చేయడం లేదని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షానికి సైతం, ఎండకు సైతం ఎండిపోయి ఆ, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి అధికారులు వెంటనే స్పందించి బారదాను కానీ లారీలు కానీ పంపించి ఏ, వడ్లను సకాలంలో లోడ్ చేసేవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా రూరల్ డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామంలోని ఆ, రైతు ఆ, వడ్ల కుప్పల కాడ ధాన్యం కొనుగోలు కేంద్రం కాడున్నాం. ఇక్కడ వడ్లు పోకుండా చాలా ఆ, ఆలస్యం అవుతుంది.
ఆలస్యం అవుతుంది.
రైతులు ఎండలో ఉన్నారు. దీనిపైన రైతులను అడిగే తెలుసుకుందాం. నమస్తే సార్, ఏమైంది సార్?
పూరా నష్టం అవుతున్నాం సారు. ఆనలు పడుతున్నాయి, అడ్లు పోతలేవు, లారీలు వస్తలేవు, బాగా మోసం అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇట్లా చేస్తే సారు ఎట్లా? ఖాళీ భారతాన్ని కూడా లేదు. ఇవన్నీ తిప్పలు ఉన్నది మాకు. ఈయన్ని అడ్ల కాని ఉండు ఉన్నది.
ఇప్పుడు మీరు సుమారుగా ఎన్ని ఎకరాలు వేసారు సార్ మీరు?
మేము మూడు ఎకరాలు వేసినాం సారు.
మూడు ఎకరాలు వేసారు. ఇప్పుడు ఇక్కడ వడ్లు పోసి ఎన్ని రోజులు అవుతుంది సార్?
నెల అవుతుంది సార్, నెల అవుతుంది.
నెల రోజులు అవుతుంది. నెల రోజులు గడిచిన వడ్లు సీరియల్ రావడం లేదంటున్నారు. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆ, ఎండకు ఆనకు వడ్లు తడిసిపోయి చాలా ఇబ్బందిగా ఉందని రైతులు తెలియజేస్తున్నారు. మరి తొందరలోనే లారీలు కానీ ఇక్కడ గోనె సంచులు కానీ బారదన కానీ రైతులకు ఇచ్చి సకాలంలోని వడ్లను పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు.
ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరా.